హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊర్లో కొలుపు సందర్భంగా మా ఊరికి చాలామంది గెస్ట్లు వచ్చారు. వాళ్ళల్లో ముఖ్యంగా బాలా వచ్చారు. అలాగే మా ఫ్రెండ్ పురుషోత్తం ఉన్నారు, సాగి రాజేష్, అలాగే
కెమెరామెన్
మా హేమబిందు వచ్చిందన్నమాట. ఎక్కడంటే జాబ్ చేస్తుందంటే బెంగళూరు కదా, చెన్నైలో జాబ్ చేస్తుంది.
చెన్నై.
మేము ఈరోజు
తాటికాయల హంటింగ్.
మేము ఇప్పుడు అంటే చాలా రోజుల తర్వాత వచ్చారు కదా మనం విలేజ్కి, వాళ్ళకి తాటికాయలు, వాళ్ళకి ఇక్కడ ఈ వాతావరణంలో వాళ్ళు రిఫ్రెష్ అవ్వాలి. అలా అదేవిధంగా సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయన్నమాట. ఫ్రూట్స్ అంటే మ్యాంగోస్ ఉండొచ్చు, తాటికాయలు ఉండొచ్చు, ఈతకాయలు ఉండొచ్చు, రకరకాలు ఉండొచ్చు. ఈరోజు మేము తాటికాయలు హంటింగ్కి వెళ్తున్నాం అనమాట. ఎక్కడైతే తాటికాయలు ఉంటాయో అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళేసి ఆ తాటికాయలని కనిపెట్టి మేము వాటిని కొట్టి తినడానికి, టేస్ట్ చేయడానికి వెళ్తున్నాం అనమాట.
ఫైండ్ అవుట్ చేయడానికి వెళ్తాము. హాయ్.
బాయ్.
హాయ్.
ఇప్పుడు మా ఊరు నుండి బయలుదేరాము.
ఇంకా స్టార్ట్ చేయలేదులే, చేసినాక పిలుస్తా.
హంటింగ్ కోసం వెళ్తున్నాం. తాటికాయలు ఎక్కడైతే ఉంటున్నాయో వాటిని కనిపెట్టడానికి కోసం వెళ్తున్నాం. మా ఊరు నుంచి దక్షిణం వైపు వెళ్తున్నాం. మేము లెఫ్ట్ తీసుకొని హంటింగ్కి వెళ్తున్నాము. ఇక్కడ తెలుగు కాలువ వస్తుంది. ఇక్కడ చాలా దగ్గరలో తాటి చెట్లు ఉన్నవి. వాటిలో ఒకసారి ట్రై చేస్తామనేసి వెళ్తున్నాము. చూస్తాం ఎలా ఎక్కడ ఉన్నాయో, ఎక్కడ ఉన్నాయో కనిపెట్టాలి ఇప్పుడు మేము. ఇలా వెళ్తూ ఉంటే మా హేమబిందుకు వాళ్ళ మమ్మీ కాల్ చేశారు, బయట ఇక్కడ వెళ్ళొద్దు అనేసి. కాకపోతే మా తాటికాయలు టేస్ట్ చేయాలి కాబట్టి మేము వెళ్ళే వస్తాం ఖచ్చితంగా అని చెప్తూ వాళ్ళ అమ్మకు చెప్తా ఉంది.
సో ఏదో
మా పురుషోత్తం ఏమని చెప్తున్నాడంటే, ఒకవేళ తాటికాయలు దొరకకపోయినా వేపకాయలు అయినా తిందాం అంటున్నారు.
బట్ ఏదో ఒక కాయ ఈ రోజు తినాలని.
ఏదో ఒక కాయ అయితే ఈ రోజు ఖచ్చితంగా.
ఖచ్చితంగా మన ప్రకృతి ఇచ్చే ఏ కాయ అయినా కానీ ఈ సీజనల్ ఫుడ్ టేస్ట్ చేయాలని ఆలోచిస్తున్నారు.
బ్రో.
ఎస్, తాటికాయలు తీసిస్తావు నువ్వు ఈ రోజు.
జర్మనీ. మేము యూట్యూబ్లో వ్లాగ్ చేస్తాను.
ఏ, ఆడుంది.
లైన్లో వస్తా.
వచ్చిందా? తాటికాయ చెట్టు దగ్గరలో వస్తా ఉంది.
ఓకే.
చూస్తాం ఫ్రెండ్స్, ఆ తాటి చెట్టులో మన కాయలు ఉన్నాయో లేదో ఇప్పుడు చూడాలి, కనిపెడతాం ఇప్పుడు.
ఓకే.
ఇప్పుడు మనకి దగ్గరలో వచ్చి చెట్లలో తాటికాయలు ఉన్నట్టున్నాయి.
ఫస్ట్.
కాకపోతే అవి కాకపోతే అవి లేతగా ఉన్నాయో లేదో చూడాలన్నా ఇప్పుడు మనం.
కనిపెట్టాము. ఇవి కొన్ని సందర్భాల్లో ఇవి చాలా ముదిరిపోయి ఉంటాయి అన్నమాట.
అనేది ఇప్పుడు పెద్ద మ్యాటర్ అన్నమాట.
కానీ చిన్నగా ఉన్నాయి ఏ దాంట్లో.
సో అది చూడాలి.
రాజేష్ ఎక్కుతాడులే, ఈ చెట్టు మన ఎక్కే అంత కెపాసిటీ ఉంది రాజేష్కి.
కత్తి ఎందుకు జానకి? జానకి, పిందులు కదా.
రాజేష్ కత్తి తీసుకొని రెడీగా ఉన్నాడు.
గోపాలన్న.
ఈ చెట్లో తాటికాయలు ఉన్నాయి. ఈ తాటికాయలు లేతగా ఉన్నవా లేదా ముదిరిపోయి ఉన్నావా ఒకసారి చూడాలి.
ఆసక్తికరంగా
చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు వాళ్ళు తాటికాయల కోసం. ఈ సీజన్లో కేవలం సమ్మర్లో మాత్రమే కనిపించే
రాజేష్ ఏమంటున్నాడంటే దాంట్లో సగం మాత్రం నేను ఎక్కుతాను, మిగతా సగం ఎవరన్నా ఎక్కిమంటా అన్నాడు.
సగం ఎవరు ఎక్కుతారు? రాజేష్ ట్రై చేస్తావా?
ఏ అంత పొదలుగా ఉంది, ఎట్లా ఎక్కుతారు?
లేదు ఇంకొకటి చూద్దామా?
ఇక్కడ ఈ చెట్లు ఎక్కడానికి చాలా కష్టంగా ఉంది.
షిట్, ఇది ఫెయిల్, ఇది ఫెయిల్, చిన్న fail.
ఇక్కడ ఫెయిల్ అయినట్టే. ఈ చెట్లు వెళ్ళలేము, ఇప్పుడు అక్కడికి వెళ్ళలేము. ఎందువల్ల అంటే ఇక్కడ చెట్లు పొదలు ఎక్కువగా ఉన్నాయి, వాటిలో ఎక్కడానికి వీల్లేదు.
Oh shit, disappointment.
Disappointment అయ్యారు. నెక్స్ట్ టైం next ఇంకో దగ్గర ట్రై చేస్తాము.
Next disappointment guys. Next you take next.
Okay okay, let's go. So ఇక్కడ ఫెయిల్ అయింది, నెక్స్ట్ ఇంకో ప్లేస్కి వెళ్తున్నాము.
Come on, come on, will try until you will get.
Okay,
చాలా పెద్ద డౌటే వచ్చింది.
మధ్యలో పురుషోత్తం గారికి పెద్ద డౌటే వచ్చింది పాపం.
ఇప్పుడు ఒకవేళ రాజేష్ ఎక్కకపోతే పురుషోత్తం ఎక్కుతాడేమో చూస్తాం.
అన్న పురుషోత్తం ఎక్కి
నేను ఎక్కినానంటే చెట్లు నిలబడవు సార్, పడిపోతాయి.
ఎందుకు నిలబడవు? నీకోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్, మీ ఫ్యాన్స్ ఎక్కడైనా కానీ.
100కి 100 సార్లు కనబెడతామని.
చిన్న చెట్టు చూడండి, పొదలు లేకుండా.
చిన్న చెట్టు అంటే అంటే ఒక కింద పట్టుకొని కోసుకునేటట్టున్నారు. అలా కోసుకునేటట్టుంటే ఎవడో ఒకడు కోసుకుని వెళ్తాడు.
ఓ అక్కడ ఏదో ఉంది చెట్టు.
అంటే ఎట్లంటే బాగా ఈజీగా ఎక్కే చెట్లు అయితే అందరూ ఎక్కేస్తారు అనమాట. మన సాగి రాజేష్ చాలా డిఫికల్ట్గా ఉండే చెట్లను ఎక్కగలుగుతాడు.
ఎక్కాలనుకుంటా అన్నాడు.
ఆ చెట్టు సూపర్ ఉంది నా దాంట్లో
నా బాబు పోదామా?
ఎక్కడ?
ఇటు సైడ్ ఉన్నాయి చెట్లు,
నా ఫుల్ తోపులాగా ఉంది నా.
ఈ సైడ్ దీంట్లో ఉన్నా
ఏ అటువైపు అటువైపు.
ఇటు సైడ్ ఇటు సైడ్ ఫుల్గా ఉన్నాయి మాతో
నా ఇది చూడు, ఇది చూడు నా, ఇది
ఏ ముదిరిపోయినాయి ఇవి, పండిపోయినాయి,
తాటి చెట్లు.
నా ఇటు సైడ్ చూడు, ఈ పక్క
ఒకవేళ ఇటువైపు కూడా ఫుల్గా ఉన్నాయి తాటి చెట్లు.
పండిపోయినాయి, పండి పండి.
ఏ కింద అక్కడ నంబర్ ఆఫ్ ఉన్నాయి నా.
ఇవి దీంట్లో ఉన్నాయి కానీ ఇవి చూడాలి, ఒకసారి దగ్గరికి వెళ్ళి చూడాలి.
అదో చిన్నది ఒకటి ఉంది చూడు దాంట్లో, చిన్నది.
చెట్లు ఉన్నాయనా?
అవి ముదిరిపోయినాయా లేతగా ఉన్నాయా చూడాలి.
మనం కారు ఎక్కడ పార్క్ చేద్దాం నాకు ఫస్ట్.
ఈ ఫస్ట్ పార్క్ చేయండి.
అటు సైడ్ వెళ్దాం. అటు సైడ్ ఎట్లా చిన్న వెళ్ళేది?
అటు సైడ్ నెంబర్ ఆఫ్ చెట్లు ఉన్నాయి.
అటు సైడ్ అంటే అటు సైడ్ వెళ్ళాలి, రోడ్డు ఇంకా అటువైపు వెళ్ళాలి.
ఓ
చిన్న అటుపక్క వెళ్ళాలంటే
అట్లా వెళ్ళాలి, కాలువ దాటుకుని వెళ్ళాలి.
రూట్ ఉందా?
ఆ రోడ్డు ఆ ఊర్లోకి వెళ్ళి వెళ్ళాలి.
సరే అటుపక్క వెళ్ళాలని ట్రై చేద్దాం నా.
ట్రై చేస్తాం.
ఏం స్వామి?
అన్న ఇక్కడ చిన్న చెట్లు ఉన్నాయి చూడు అటు సైడ్.
ఉన్నాయి అనుకుంటా.
అంటే కొన్ని సందర్భాల్లో ఈ చెట్లల్లో కళ్ళు తీసేస్తారనమాట. అంటే కళ్ళు తీసేస్తే దాంట్లో కాయలు రావు, అది కూడా మనం ఆలోచించాలి.
సో ప్యూర్ కళ్ళు తీస్తారనమాట తాటి చెట్ల నుంచి మోస్ట్లీ.
ఈ తాటి చెట్ల నుంచి విలేజ్లో ఎక్కువగా
నా అటు పక్కన చాలా చెట్లు ఉన్నాయి,
దాన్ని వెళ్ళి చూద్దామా మనము?
అటు వెళ్ళి చూస్తాం. ఇక్కడ కారే సైడ్ పార్క్ చేయండి.
చూద్దామా? Will try.
మనం బై వాక్ వెళ్ళేసి చూస్తాం, దగ్గరికి వెళ్ళి చూస్తాం.
చూద్దాం చిన్న పక్క చూద్దామా?
పోదాం.
చిన్న చిన్న నువ్వేం
ఆపకపోదాం, ఇవతల పక్క వెళ్దామా?
ఇక్కడే ఆపేసేయండి, అటువైపు వెళ్దాం, ఆపేసి వెళ్దాం.
చెప్తావు? చిన్న
చెట్లు అయితే ఉన్నాయి నాయన, తాటికాయలు అయితే నాకు కనపడతా.
అడుగు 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 కావాలి అడుగు అన్నా, నువ్వు కవర్ చేయను ఇదా.
హైదరాబాద్కి వెళ్ళాలి రూట్ అడుగు అన్న, హైదరాబాద్కి వెళ్ళాలి రూట్ అడుగు.
అడుగు.
తాటికాయలు దొరుకుతాయిరా. తాటికాయలు.
తాటికాయలు, తాటికాయలు, తాటికాయలు.
తాటికాయలు, తాటికాయలు.
తాటికాయలమ్మా
అయిపోయినాయా?
అయిపోయినాయా? ఇప్పుడు దొరకవా?
ముదిరిపోయి ఉంటాయేమో కదా అన్ని.
నేనా?
వెంకటాపురం.
నన్ను
కాదు కాదు కాదు,
కాదు.
కాదు కాదు.
ఇది మాత్రం సూపర్ హైలైట్ అవుతుంది.
అట్లే కాయలుగా.
తాటికాయలు
ఇటు పోతే కారు పోతుందా?
చాలా మనవరాలు.
కూరాకులు, కూరాకులు మున్స్వామి
కూరాకులు మున్సామి మనవరాలు.
హరి ఉన్నారు కదా, ఆయన కూతురు కొడుకు అనమాట.
హరి ఉండ్లా. నేను
ఇప్పుడు మీరు కొలుపుకి వెళ్తున్నారా ఊర్లోకి? ఓకే ఓకే సరే.
సరే అక్క.
సరే అక్క, thanks కా, thanks.
సరే సరే
నాకు
ఓకే ఓకే.
Bye friends, bye bye grand
bye.
ఇది పెట్టిన
mass.
Purushottam ఎట్టకేలకు ఒక ఇన్ఫర్మేషన్ సాధించినాడు, సేకరించాడు అనమాట.
సేకరించాడు.
ఇప్పుడు మనం
అవ్వ దగ్గర ఒక ఇన్ఫర్మేషన్ పట్టిన కూర్చో
అదేవిధంగా మీ పరిచయం కూడా బాగా వాళ్ళకి తెలిసింది, మీరు ఎవరనేది తెలియవచ్చింది అనమాట.
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మేము తెలియలేదు, మా అవ్వ వాళ్ళ పేర్లు చెప్పినప్పుడు వాళ్ళు తెలుసుకున్నారు, గుర్తుపట్టారు అనమాట.
తెలుసుకున్నారు, మిమ్మల్ని గుర్తుపట్టారు అనమాట. ఓహో పలానా వాళ్ళు అనేసి.
కాకపోతే పురుషోత్తం మధ్యలో ఏమన్నాడంటే హైదరాబాద్కి ఎట్ట వెళ్ళాలని వాళ్ళతో కామెంట్ చేశాడు. అది నేను చాలా తప్పని కఠినంగా ఖండిస్తున్నాను. ఇటుపక్క వెళ్ళాలా,
హైదరాబాద్కి ఎట్లా వెళ్ళాలన్న సత్యవేడు నుంచి హైవే ఉంటుంది అనమాట.
ఇటుపక్క వెళ్ళాలా,
అవును, ఒకసారి మనం ఇక్కడ సైడ్ వెళ్తే చూసేస్తాం వెళ్ళి తాటి చెట్ల దగ్గర ఫస్ట్.
ఇటుపక్క చూసేద్దామా? సరే బండి సైడ్ లో పార్క్ చేయాలి.
చూసేద్దామా?
పార్క్ చేసేస్తా అండి.
సైడ్ లో పార్క్ చేయి.
ఆ పక్క లారీ ఏదో ఉన్నది వెనకాలంటే పెట్టారన్న.
ఏ ఇక్కడ ఇక్కడ లెఫ్ట్
ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ పార్క్ చేయండి.
ప్లేస్
లెఫ్ట్ లో పార్క్ చేసుకో, బైక్ వస్తాం.
ఏ దిగదేమో బిందు బండి, బండి దిగ.
అవునా? ఏ లేదు, ఏ ట్రాక్టర్ వస్తాం.
రోడ్ సైడ్ వెనకాల ట్రాక్టర్ వస్తా ఉంది, వెయిట్ చేయండి వెయిట్ చేయండి.
కొంచెం ముందుకు
వెనకాల ట్రాక్టరు ఇంకా
ఇక్కడ వస్తుంది కదా,
ఇది చాలా కష్టమైన పని, బండి పార్క్ చేయడం.
అంటే ఇక్కడ సింగిల్ రూట్ వన్ వేగా, ఇక్కడ విలేజ్ రూట్ కదా, ఓన్లీ ఒక్కొక్క బండి వెళ్తుంది అనమాట.
అక్కడ పార్క్ చేయలేవా?
ఏ ఉండ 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 సైడ్ రా.
చేయొచ్చు చేయొచ్చు, అక్కడ చేయొచ్చు,
అంత ప్లేస్ ఉంటే వెనక్కి పోరా అక్క.
ఇక్కడ పార్క్ చేయొచ్చు. వచ్చేసేయండి, వెనక్కి వచ్చేసేయండి,
కొంచెం బ్యాక్
అంత ప్లేస్ పోరా వెనక్కి.
కట్ చేయి, కట్ చేయి.
లెఫ్ట్.
సర్లే, ఫ్రంట్లో పెడతారేమో.
వస్తాను వస్తాను వస్తాను. ఇటు కట్ చేసి ఇటు పెట్టలేవు లోపలికి, ఎంత ప్లేస్ ఉంటే.
వెయిట్ చేయండి. కార్ అనేది డ్రైవింగ్ స్కిల్స్ కావాలి. కార్ అంటే తోడడం అంటే అందరూ తోలేయడం కాదు.
నేనే నువ్వు దిగరా, నేను తోలుతాను.
ఎప్పుడు తోలేవు బాబు నువ్వు?
వాడు తోలితే మనం తాటికాయలు కాదు, నేరుగా
కైలాసానికి వెళ్తాము.
కైలాసానికి వెళ్తాం.
ఫ్రూట్.
నేరు కావాలరా దానికన్నా.
ఫైనల్ గా
నువ్వు డేర్ అండ్ డాష్, నువ్వు చాలా పురుషోత్తముడు కదా, నీకు డేర్నెస్ ఎక్కువ.
Purushottam the play boy, Muthoot finance manager అది చెప్పండి నా మీరు.
Play boy manager. ఆల్రెడీ మేము ఆల్రెడీ చెప్పేందుకు ఉంది ఒకసారి. మా పురుషోత్తం అనేది పురుషులలో ఉత్తముడు, పురుషుల ఉత్తముడు కాబట్టి పురుషోత్తముడు.
Brand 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 yes brand.
ఆయన ముత్తూట్ ఫైనాన్స్ లో మేనేజర్ కొన్నాడు, బ్రాంచ్ మేనేజర్.
ఎందుకైనా మంచిది చేంజ్ చేసుకుందాం, ఎందుకంటే వాళ్ళకి ఎవరికైనా ఇవ్వాల్సి వస్తే ఇవ్వచ్చు.
వాళ్ళకి
ఎవరన్నా అడిగితే చేంజ్ చేసుకుంటున్నాను.
ఓకే.
సైరా నరసింహారెడ్డి రెడీయా?
కత్తి కత్తి తీసుకొని రెడీగా ఉన్నాడు మా పురుషోత్తం.
తినేస్తా.
ఏమన్నా స్నాక్స్ కావాలంటే తీసుకుందామా? స్నాక్స్ వద్దా?
స్నాక్స్ అవసరం లేదు మనకి.
Water bottle
తాటికలు తాగారుకుంటే స్నాక్స్ కావాలి మన తాటికలు.
తాటికల్లు ఇప్పుడు దొరకదు కదండి.
ఇప్పుడు దొరకదు కదా ఫ్రెష్ గా తాటికల్లు.
So we are eagerly waiting, eagerly waiting.
చిన్న మా చిన్న కత్తి పట్టుకొని ఏ ఏ రాజే నువ్వేంద్రా కట్టే కొట్టే, నేనే కొడతాను రా.
Muthoot finance manager చూడండి, అతను మేనేజర్ లాగా లేదు, రంగస్థలంలో రౌడీ లాగా ఉన్నాడు.
వేసేయాలి ఈరోజు,
ఏదో ఒకటి
ఎటా
వేసేయాలి.
నిన్ను వేసేయమంటావా?
ఏదైతే ఏది దొరికితే అది వేసేయాల్సిందే.
కాలువల గుండా, చెట్ల గుండా, పుట్టల గుండా మా ప్రయాణం సాగుతా ఉంది
సో
మాకు ఇలాంటి చెట్లు తాటికాయలు దొరికితే బాగుంటాయి మాకు.
హంటింగ్ కోసం.
బట్ ఇలాంటి చెట్లు ఉంటే కన్నా మనం ఇలానే.
చిన్నవిగా ఉంటే ఎడగొట్టు.
చాలా ఈజీగా కొట్టుకోవచ్చు, కానీ అంత అంత చిన్న చెట్లు తాటికలు రావండి.
ఈసారి ఎందుకు వచ్చారండి? యాపకాయలు తిందామనా? ఇక్కడ వేస్తే తాటి చెట్లు కనపడలేదు ఇక్కడ.
సో ఇక్కడ చూసుకుంటే కన్నా అంత పైర్లు ఇప్పుడే కోసేసి మొత్తం క్లీన్ అయి ఉండదు.
అంటే వర్షం పడి ఇప్పుడే వర్షం పడింది కాబట్టి
ఎదురు బొందు, ఇది ఎదురు బొందు అంటారు,
ఎదురు చెట్లు.
ఎదురు చెట్లు.
సో పేపర్ రెడీ చేసేది ఇదే అనమాట, పల్పు.
ఎదురు చెట్లు.
సో దీంట్లో నుంచి బ్యాంబూ చికెన్ చేస్తారు, దీంట్లో నుంచి పల్ప్ తీసి మన పేపర్స్ రెడీ అయ్యేది దీంట్లో అనమాట.
బ్యాంబో చికెన్ చేస్తారు కదా,
Okay okay okay.
So మనకి విలేజెస్ లో ఏంటంటే ఇలాంటివి చాలా దొరుకుతాయి ఫుల్గా.
ఈ ఆకు పేరు ఏంటంటే ఇలా రండి, ఒడిశాకు.
అది ఒడిశాకు కాదు బాబు, అది నాకు తెలుసు బాబు. నీకు తెలిసిందే చెప్పాలి బాబు,
నువ్వు కొట్టుకొని తాగేరా
వాళ్ళకి తెలియదు
తెలియదు చెప్పకూడదు బాబు. నీకు తెలిసిందే చెప్పాలి బాబు.
ఈ చెట్టు పేరు ఏం పేరు చెప్పు?
అది పనకంట.
ఇది కూడా తప్పండి.
ఎట్లుంటుంది తెలుసా? చిన్న చిన్నగా ఉంటుంది.
నా ఎంత దూరం ఇంకా ఎటు పక్క చూస్తాను? అటు పక్క.
చూస్తాం, తాటి చెట్లు ఉన్నాయి కదా, ఇదో ఇక్కడ తాటి చెట్లు ఉన్నాయి, కానీ దీంట్లో ఇవి తాటి చెట్లు కాసే రకం కాదు, పండ్లు కాదు ఇవి. ఇవి మా మగ చెట్టు అంటారు. అంటే దీంట్లో తాటి చిండ్లు అంటారు కదా, అవి వస్తే మీకు ఐడియా ఉందో లేదో, చిన్న చిన్న తాటి చిండ్లు అంటారు.
గేగుల్లా?
లేదు,
గేగులు, తాటి గేగులు.
గేగులు అంటే నీకు పండు కింద పడిపోయిన తర్వాత దాంట్లో వస్తాయి గేగులు. ఇవి తాటి చిండ్లు అంటారు వీటిని.
ఇలాంటి చెట్లు పాములు అనేది పెద్ద పెద్ద ఉంటాయి. మా ఊర్లో 2-3 కొండ చెలువులు కూడా పట్టారు రీసెంట్ గా. ఒకటి గోపాలన్న పెంచుకుంటున్నాడు ఇంట్లో కొండ చెలువులు.
ఏ ఆ చెట్టు ఎక్కడో ఉంది, మనం ఎక్కడో ఉన్నాం.
మీరు వచ్చిందే రాంగ్ రూట్ రా.
మనం అటు సైడ్ వెళ్ళి ఉండాలి. మనం ఇప్పుడు రాంగ్ రూట్లో వచ్చేసాం, ఒకసారి మళ్ళీ బ్యాక్ వెళ్ళాలి.
సరే మనం
అటువైపు దారి ఉందా? వెళ్దాం, వెళ్దండి.
పొదలు ఉన్నాయి
ఏ నాకు
చిన్న.
ఎందుకు కొంచెం ఉండాలని చెప్పారు.
ఈ చెట్లు ఎక్కడ?
అదే.
చాలా జాగ్రత్త ఎక్కాలి, జారి పడిపోతారు.
కొండల ప్రాంతం.
ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కండి. అలాగే దురదగుంట అనేసి ఉంటుంది, చాలా జాగ్రత్త. అది అంటుకుంటే మళ్ళీ దురదలు వచ్చేస్తాయి వాళ్ళంతా.
బిందుని ఇప్పుడు ఎక్కిస్తాను ఫ్లైట్.
ఫ్లైట్ ఎక్కిస్తారా? Okay, very good.
సక్సెస్ఫుల్గా నువ్వు.
ఇప్పుడు నేను రన్నింగ్లో వచ్చి ఎక్కుతాను అనమాట. తీసుకో.
మా ఊరి మహేష్ బాబు ఇప్పుడు.
ఇప్పుడు నేను
పైన పడిపోతుంటాను.
జాగ్రత్త ఏముంది.
చెప్పులు జాగ్రత్త.
ఇప్పుడు నేను చెప్పులు చేతిలో తీసుకొని రన్నింగ్ ఎక్కుతాను అనమాట. Guys, hi.
Super.
వచ్చేసాడు.
వచ్చేసాం. ఇక్కడ నుంచి ఇంకో టాస్క్ మొదలవుతుంది.
దిగే టాస్క్.
ఇప్పుడు ఈ కాలువలో దిగేస్తున్నారు అందరూ, చూడండి.
పానకాలే.
భద్రం భద్రం, జాగ్రత్త జాగ్రత్త, చాలా కష్టమే. అంటే చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా పల్లెటూరులో తిరుగుతా ఉంటే వాళ్ళకి అలవాటుగా ఉంటుంది. పల్లెటూరులో తిరిగి అలవాటు లేని వాళ్ళు ఇలాంటి చోట్ల చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
చూసిరానా?
పదండి పదండి.
This is called గుళ్ళు గుచ్చుకున్నదంటే అర దగ్గర వస్తుంది.
ఈ చెట్లల్లో, ముళ్ళల్లో, కంపల్లో వెళ్తున్నారు
అంటే ఎక్కుతుంది. ఈ పక్క
మధ్యలో సరైన కాయలు ఉన్నాయి.
తాటికాయల కోసము. మర పులి గిలి అనే సామెత అది నిజమైపోతుంది, జాగ్రత్త. నిజంగా పాములు వచ్చే, మీకు తెలుసో తెలుదో, ఈ టైంలోనే పాములు వచ్చే టైం అనమాట ఇది.
మూతికి వచ్చేస్తుంది.
సాయంత్రం వేళలో 4 నుండి 6 వరకు పాములు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి.
మల్లెపూలు ఇక్కడ పెంచుతారు అనమాట. మల్లెపూలు చూడండి ఎలా పెరుగుతున్నాయో.
అడవి మల్లెపూల.
అడిగి మల్లెపూలు.
పెట్టుబడి ఇచ్చే తలలోనేనా?
హంటింగ్, మా ప్రయాణం హంటింగ్ జరుగుతూ ఉంది. ఇంకా ఇక్కడ ఒక చెట్టు ఉంది, కానీ ఈ చెట్టులో తాటికాయలు ముదిరిపోయి ఉన్నాయి.
ఇక్కడ ఉన్నాయి రా చెట్లు చిన్నవి. అది సైడ్ బరకలు ఎక్కువ ఉన్నాయినా.
ఓకే ఓకే, దాంట్లో ఎక్కలేరు.
దాంట్లో కోసుకునేస్తారు.
అంటే ఎక్కేటప్పుడు సైడ్లో బరకలు ఎక్కువ ఉన్నాయంట, ఎక్కలేరు.
సో మా ఊరికి తాటికాయలు దొరకలేదు కాబట్టి యాపకాయలు అన్నా తినాలని ఫిక్స్ అయ్యారు అనమాట.
ఇప్పుడు
This is యాపకాయలు. యాపకాయలు తింటారు ఇప్పుడు.
తింటాం.
నీళ్ళు తాగుతారా ఫ్రెండ్స్?
దీన్ని బీరు బాటిల్ అంటారు. సామాన్యంగా కొంతమంది తాగే వాళ్ళు ఉంటారు అనమాట, మనకు అలవాటు లేదు.
అవన్నీ వద్దురా, మన కంటెంట్ మాత్రం ఇయ్యరా, రారా.
ఆ?
వచ్చేసాం, వచ్చేసాం, వచ్చేసాం.
కళ్ళు కుండలు ఫ్రెండ్స్.
ఏ కళ్ళు కుండలు.
కళ్ళు కుండలు.
కొట్టే.
కళ్ళు కుండలు ఫ్రెండ్స్.
ఓ, చెట్టు దగ్గర కళ్ళు కుండలు ఉన్నాయి. ఈ చెట్టు దగ్గర కళ్ళు తీశారనమాట ఆల్రెడీ.
ఈ ఒక్క దాంట్లో కూడా లేదు.
ఇవి కళ్ళు కుండలు.
అన్న, దాంట్లో చూడండి, ఆల్రెడీ కుండ ఉంది.
ఇవి కళ్ళు కుండలు ఇవి.
బా, ఇది దీంట్లోకి ఎక్కలేరు బావులా.
ఇక్కడ చెట్లల్లో తాటికల కోసం వెతుకుతున్నాము, కానీ ఇక్కడ కళ్ళు కుండలు ఉన్నాయి చెట్లకి.
కళ్ళు కుండ.
ఆల్రెడీ ఎవరో స్టార్ట్ చేసి తినేసారు.
ఈ రోజు చాలా లాస్ అయ్యాము.
అయ్యయ్యో, తినేస్తున్నారు.
ఆల్రెడీ
ఆల్రెడీ ఈ రోజే వచ్చినారు.
ఆల్రెడీ ఎవరో వచ్చి కొట్టి తినేశారు. ఇక్కడ చెట్లల్లో ఉన్న కాయలు కొట్టేశారు. మాకేమైనా దొరుకుతుందని చూడాలి, ట్రై చేయాలి, ప్రయత్నం చేయాలి.
ఏ, దాంట్లో ఏం లేవురా, పిందులు రా.
ఏ, అక్కడేదో ఉంది చూడు ఆ చెట్టు.
అవి ముదిరిపోయి ఉన్నాయి. అక్కడ చెట్లు ఉన్నాయి కానీ ముదిరిపోయి ఉన్నాయి చూడండి.
3, 4, 5, 6, 7 కుండలు ఉన్నాయి.
రాజేష్.
కుండలు ఎక్కువ ఉన్నాయి దీంట్లో, కళ్ళు కుండలు.
రాయి వేస్తే కళ్ళు వస్తుందా?
రాయేసి కొట్టామంటే కళ్ళు తాగేయచ్చు అనమాట మనము.
చెట్టు చూసి మాట్లాడాలా.
ఏ, రెండు రోజులకి ఎక్కడ వేస్తుంది.
వీడు ఎంతున్నాడు, చెట్టు అంతుంది.
ఏంది ఎంత ఉంది?
రాజేష్ ట్రై చేస్తున్నాడు చెట్టు ఎక్కడానికి.
దాంట్లో లేదు చిన్న.
ఏ, కళ్ళు పెట్టినారు దాంట్లో.
కళ్ళు పెట్టినారా?
వాళ్ళు కవర్ చేయనా?
అవునరా.
ఏ అన్న, ఫుల్గా ఉండదు చెప్పురా.
ఆ? ఏ పెద్ద మండ్రా?
రే, కత్తిరా వాడికి. కత్తి వద్దా? మళ్ళీ కత్తి లేకుండా ఎక్కేసినాడు.
గాయస్, కత్తి లేకుండా ఎక్కేస్తున్నాడు సాగి రాజేష్. కత్తి వెనకాల దోపుకోవాలండి, మీకు తెలియదా? వెనకాల, ఈ వెనకాల దోపుకోవాలి. ఇక్కడ ప్యాంట్లో వెనకాల పెట్టుకుంటే నిలుస్తాయి కత్తి. అది ఎప్పుడు ఎక్కడే కత్తి పెట్టుకుని ఎక్కడం తెలియదా?
వెనకాల పెట్టుకో, వెనకాల.
ఎక్కేస్తావా?
ఫస్ట్ అటెంప్ట్లో ఫెయిల్ అయిపోయాడు మా సాగి రాజేష్. ఇంతకుముందు ఎప్పుడైనా ఎక్కావా నువ్వు తాటి చెట్టు? ఓ కష్టం. ఓ సారీ సారీ, సాగి రాజేష్ చెట్టు ఎక్కడంలో కొద్దిగా తడబడుతున్నాడు.
సరే, వదలండి.
డిసప్పాయింటెడ్. ఎవరు పిలవరా?
వీడు ఎక్కుతాడంట.
నువ్వు స్కూల్కి వెళ్ళలేదా?
ఈయన తీసి ఎవరో ఒకసారి పెట్టండి ఆయన.
స్కూల్కి వెళ్ళడం లేదు నువ్వా?
పోకుండా పరుగులు మేపని వస్తున్నారు నువ్వు.
పోతున్నావా, పోవడం లేదా?
ఏ, స్కూల్ ఓపెన్.
ఏం చదువుకున్నావు ఇప్పుడు నువ్వు? ఎంత చదువుకున్నావు చెప్పు.
డిగ్రీ వరకు.
ఏంటా ఇంత సొంతంగా ఉన్నాడు?
డిగ్రీ వరకు చదువుకున్నావు నువ్వు? ఆ?
స్కూల్ పోలేదురా నువ్వు.
ఎంత చదువుకున్నావు చెప్పేమే.
గేమ్స్ ఆడతావా? మా అమ్మ ఫోన్ ఇవ్వలేదు సార్. గేమ్స్.
ఎంత చదువుకున్నావు చెప్పు. నువ్వు చదువు ఎంత చదువుకున్నావు చెప్పు.
నువ్వు వీడియో చేస్తున్నావు.
యూట్యూబ్ రా,
వీడియో తీస్తున్నానా?
ఫేమస్ చేస్తారు నిన్న.
యూట్యూబ్ రా ఫేమస్.
నా పోలీసు వాళ్ళకి ఇవ్వకనా, పోలీసు వాళ్ళకి
లేదు కానీ ఎంతవరకు చదువుకున్నావు చెప్పు.
ఊరికి.
10th వరకు.
ఏయ్, నువ్వు 10th రా?
పాస్ అయినా ఫెయిల్ అయినావా?
పాసు.
ఎన్ని మార్కులు వచ్చినాయి తెలియదు.
10th pass, మార్కులు నాకు తెలీదు.
pass అయిపోయినావు, వెరీ గుడ్. అయితే ఓకే,
పెళ్లి కొడుకు ఈయనే, కానీ ఈ డ్రెస్ నాకు తెలీదు. 10th pass కానీ ఇన్ని మార్కులు నాకు
okay కంగ్రా,
ఏ
తెలీదు.
వెరీ గుడ్. నువ్వు చాలా గుడ్ బాయ్, బాగా చదువుకున్నావు. ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు?
బరుగుడ్లు కాడ.
ఓకే, బాగా చేసుకో, దాంట్లో కూడా 10 రూపాయలు బాగా సంపాదించుకోవచ్చు.
ఏ స్కూల్కి ఎందుకు పోయేది లేదురా నువ్వా?
ఓకేనా? ఓకే.
నీలి బిందు
ఏ ఉండరా, స్కూల్కి ఎందుకు పోయేది లేదు?
నీలి నాన్న
సరే.
రే చిన్న, 10th రా నువ్వా?
రే నువ్వు 10th రా?
పోనా,
రే నిన్ను చూస్తే 10th మాదిరి తెలియదురా.
బాయ్. మాకైతే తాటికాయలు దొరకలేదు,
వాడేమంత
ఈరోజు దొరకలేదు, డిసప్పాయింట్ అయ్యారు.
రేపు ఏమన్నా రేపు ట్రై చేద్దాం. టుమారో
ఒరే ఎట్రా ఇప్పుడా?
అంటే తాటికాయలు అయితే ఉన్నాయి కానీ ఎక్కేదానికి ట్రై చేశాడు సాయి రాజేష్, కానీ కుదరడం లేదు.
కొట్టుకొని తినేసాను.
చేయరా ఇది చేయనవా?
నెక్స్ట్ టైం ట్రై చేస్తాము.
ఏరా ఇంత కాన్ఫిడెంట్ గా చెప్పినావు ఎక్కుతాననేసి.
లేదంటే ఎవరిని పిలువురా?
ఈ టైం కాదు,
Okay, next will try next tomorrow.
కథ స్టార్ట్ అయింది మన ఊర్లో. కొలుపు ఆల్రెడీ స్టార్టెడ్,
రే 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 ఇప్పుడు కొట్టకుండా పోతే వేస్ట్ రా మనం.
మనం వేస్ట్ అయిపోరా.
సర్రా
అంటే నువ్వు ఒకవేళ చెట్టు ఎక్కాలన్నా ఈ ప్యాంటు ఈ ఆకారం ఎక్కలేరు, దీనికి లింగి కట్టుకోవాలి.
సరే ఇదన్నా చూపించు తిన్నావనేసి.
ఇది ఎట్లా
So finally we got it and తినేసినాం మేము.
పర్లేదు, దాంట్లో కొన్ని సందర్భాలు డిసప్పాయింట్ అవ్వాల్సింది తప్పదు. అంటే ఒకేసారి మనకి విక్టరీ విజయం రాదు కదా, మళ్ళా మళ్ళీ ట్రై చేద్దాం.
అంతేలే. సరే ఏం చేద్దాం అంటే ఇంటికి పోయి పులిహోర పట్లాలు కట్టుకొని, పులిహోర పట్లం కట్టుకొని మనం నైట్కి వచ్చేద్దాం. నైట్ అంతా కూర కర్రీ చేసుకుని నైట్కి హంటింగ్ వచ్చినామంటే ఈ చుట్టుపక్కల 10 ఊర్లు ఉన్నాయి, 10 ఊర్లో పోయి తిరిగేసి ఎడ తిరిగి ఎవడు చెట్టు ఎక్కలేరు, తాటికాయలు ఉన్నాయి కానీ.
కూర కర్రీ వేసుకొని
ఆ పక్క పోదాం నాన్న,
అలాంటప్పుడు మీరు కొట్టాలనే
ఎక్కుతావా?
బరకులు ఉండేది చూస్తాడంట్రా.
ఉద్దేశంతో ఎలా వచ్చినారా మీరు?
ఎక్కుతావా?
ఆ పక్క పోదాం చిన్న పిల్లలు.
ఏ వీడు కూడా బరకలుండే చెట్టు అయితే ఎక్కుతాడంట.
రే ఆ చెట్టు
ఎక్కుతారా? బరకలో చెట్టు ఎక్కుతావు నువ్వా?
ఎక్కుతాడంట.
ఇదంతా ఏమి నీకు ఏమైంది మీ ఫేస్ మీద?
ఏమైంది?
దాన్ని ఎక్కాము అప్పుడు తాటికాయలు వస్తాయి కదా.
రసి మామిడికాయ రసి.
మామిడికాయ రసి పడిందా? ఓకే ఓకే, నో ప్రాబ్లం, ఏం కాదులే. సరే ఓకే ఫ్రెండ్స్, ఈరోజు డిసప్పాయింట్ అయ్యాము.
వస్తున్నాం రా బయలుదేరాను.
మా సాగి రాజేష్ మేమంతా ప్రయత్నం చేసాం కానీ
నిన్న ఒక పూట తెచ్చాడా
దొరకలేదు మాకు.
చెట్లలో కొన్ని చెట్లు ముదిరిపోయినాయి. అదేవిధంగా రాజేష్ ప్రయత్నం చేశాడు, పైకి ఎక్కడానికి కొంచెం ఇబ్బంది పడ్డాడు.
వాడి వల్ల కాలేదండి.
So anyhow it's a great experience.
రేపు
Please do like and subscribe Gopal channel నా, మీ channel button Gopal 719.
Gopal 718.
So subscribe చేసుకొని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి, సో that updates మీకు వస్తాయి.
క్లిక్ చేయండి.
సో thank you Gopal అన్న. so
Thank you, thank you,
me అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు
this is nice కేటాయించినందుకు.
Experience.
So we feel somewhat entertainment. So thank you. Bye
thank you, thank you,
Bye
friends.
thank you, bye bye bye.
friends, bye bye.
bye. ఇప్పుడు మేము మా ఊర్లో కొలుపు కాబట్టి అక్కడికి వెళ్ళిపోతున్నాము, మాకు టైం లేదన్నమాట. నెక్స్ట్ ఇంకో రోజు ట్రై చేస్తాము. వీళ్ళకి ఇప్పుడు డిసప్పాయింట్ అయింది కానీ ఇంకో రోజు వాళ్ళని సాటిస్ఫై చేస్తాం, ట్రై చేస్తాం. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Like
నేను మీ Gopal 718. Thank you.
7.
నంబర్ రా.
ఫ్రెండ్స్, తాటికాయల కోసం వెళ్ళిన మేము చివరికి బాదం మిల్క్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది ఈరోజు.
కూల్ అవుతారు.
మా పురుషోత్తం బాదం మిల్క్ తీసుకొచ్చారు.
తాటికాయలు ఎలా తిన్నా బాదం పాలన్నా తాగండి.
బాదం మిల్క్ కూడా చాలా ఆరోగ్యానికి మంచిదే కాబట్టి అందరం బాదం మిల్క్ షేర్ చేసుకుంటున్నాం.
చేస్.
చేస్.
బ్రదర్.
Okay okay.